సులువుగా చిక్కులు పెట్టే పాపం ముగ్గురు పిల్లల తల్లి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది ఎందుకు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయిందిరా బాబు అని అంటే ఆ భర్త కువైట్ లో ఉద్యోగం చేస్తాడు కుటుంబాన్ని పోషించడానికి కువైట్ వెళ్లి సంవత్సరానికి ఒకసారి రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాడు తను సంపాదించిన డబ్బు భార్యకి పిల్లల పేరవేసి వాళ్ళ సుఖాన్ని అనుభవించేటట్లుగా తాను శ్రమ పడుతూ ఉన్నాడు ఇంట్లో ఉన్న భార్య ఆమె కూడా మంచిగానే ఉండేది రోజు మిస్డ్ కాల్ వచ్చిందా ఏంటి మిస్డ్ కాలు అని చెప్పి రీడైల్ చేసింది అటువైపు నుంచి ఎవడో మాట్లాడాడట ఏమండి బాగున్నారా ఎట్లా ఉన్నారు తీయని స్వరంతో మాట్లాడాడు ఏమండీ మీరు ఎవరో పరపురుషుల ఉన్నారు నేను మీతో మాట్లాడినని ఫోన్ కట్ చేయకపోతే ఏముందండి రెండు మాట్లాడే కదా ఏంటో నాకు నిద్రబాటుగా మీకు ఫోన్ చేశాను ఏమండి మీ ఫేస్బుక్ లో మీ ప్రొఫైల్ పిక్చర్ చూసానండి మీరు అందంగా ఉన్నారో తెలుసా ఐశ్వర్యాయి కూడా మీ చెల్లెలే మీ చుట్టూ ఎంత ఉందంటే అబ్బా ఎంత అందంగా ఉన్నారంటే అని చెప్తా ఉంటే ఈ అమ్మాయి అనుకుంది అంటే మాట్లే కదా ఏముందిలే అరే నా భర్త లేని టైంలో పరపురుషుడితో మాట్లాడాల్సిన అవసరం ఏంటి వాడెవడో నా నాందాన్ని పొగడటం ఏంటి ఆయన పరపురుషుడు ఈ సంభాషణ ఏంటి అని అనుకోవాలా ఎందుకు అనుకోలేదు తెలుసా ఈ చిన్నది నన్నేం చేస్తాది అయ్యా ఉద్యోగ స్థలంలో కూడా సులువుగా చిక్కులు పెట్టే చిన్న చిన్న పాపాలే నీకు ఉరిగా మారుతాయి జాగ్రత్త నీ ఆఫీసులో నీ ఇంటి పక్క నీ ఉద్యోగ స్థలంలో చిన్న చిన్న పొరపాట్లే భారీ మూల్యం చెల్లించే ప్రమాదం వస్తాది జాగ్రత్త సరే పదే పదే ఫోన్ చేస్తా ఉండేవాడట ఏమండి మీ గొంతు చాలా బాగుందండి మీరు భలే అందంగా ఉన్నారండి ఇంత అందంగా ఉన్న మిమ్మల్ని ఎట్లా వెళ్ళి అని నోటికొచ్చినట్టు వాడు కొంచెం సైట్ ట్రాక్ తీసుకెళ్ళి మాట్లాడి మాట్లాడి చివరికి వాడికి అయిపోయి ముగ్గురు పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది ముగ్గురు పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత కోవైట్ లో ఉన్న భర్తకు తెలిసింది అంటూ ఏడ్చుకుంటూ వచ్చాడు సోషల్ మీడియాలో నీకు దండం పెడతా ఎక్కడున్నారా నా భార్యగా నేను చేర్చుకో ఒకవేళ నా భార్యగా ఉండటం నీకు ఇష్టం లేకపోయినా ఈ పిల్లలకు తల్లిగా నువ్వు ఉండు పిల్లల ముఖం చూసినారా రాలా సంవత్సరం పాటు వాడు ఆశలు తీర్చుకున్నాడు అవతలోడు సంవత్సరం పాటు వాడు ఆశలు తీర్చుకొని ఆ చివరికి ఈ అమ్మాయి తీసుకొచ్చిన బంగారం డబ్బు ఇవంతా దోచుకొని వెళ్ళిపోయాడు భర్తకు ముఖం చూపించలేక కన్నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళలేక పుట్టింటికి వెళ్ళలేక పిల్లలకే ముఖం చూపించుకోలేక ఏ హోటల్లో ఉందో ఆ హోటల్లో ఊరేసుకుని చచ్చిపోయింది ముగ్గురు పిల్లలు అనాథలైపోయారు చేసిందట ఇలా చేసిందట అని ప్రతి కాలం అంతా ఆ తల్లి క్షణంలో చచ్చిపోయింది బ్రతికున్న పిల్లలు ప్రతి క్షణం బ్రతుకుతూ చావాల్సిందేగా నేనంట ఆ కుటుంబం ఎందుకు ఇంత అయిపోయింది చిన్న చిన్న పొరపాట్లు చిన్న చిన్న పొరపాట్లు తమ్ముడు నీ భక్తి జీవితాన్ని కూడా దాడి చేసేది నీ చిన్న చిన్న పొరపాట్లే